Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత్రి శ్రీమతి లలితారాం గారి రచన పెన్నేటి పరిణయం వింటారు. హే ప్రీతి, మహి, త్వరగా రండి. ఫ్లైట్ ఎక్కడానికి మేకప్ వేసుకోవాలా ఏ? పైగా మొత్తం ఇరవై నాలుగు గంటలు ఆకాశంలో, ఆతృతగా పిలిచాడు వినీల్. పేరుకి తగ్గట్టు యోగ్యత, ఔచిత్యం, పరహితేచ్ఛ వంటి సద్గుణాలతో నిండిన డాక్టర్. అమెరికాలో ఎండోక్రైనాలజిస్టుగా వృత్తి. డాడీ, నేను రెడీ. I'm excited daddy. తాతని, my modern బామ్మని మూడేళ్ల తర్వాత చూస్తాను. తాత నాకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానన్నారు డాడీ అంటూ కారులోకి ఉత్సాహంగా రేసుగుర్రంలా దూసుకొచ్చింది పదహారేళ్ల ప్రీతి. కారు ఊగింది. వినీల్ ఈ పిల్లగాలి దుమారాన్ని ఎలా భరించడమా అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. మహిత బ్యాగ్లో సామాన్లన్నీ పరీక్ష చేసుకుంటూ, అందాల ఓ మేఘమాల, నీ ఒడిలో ఊయలలాడేమా అని కూనిరాగాలు తీస్తూ వచ్చి కార్ డ్రైవర్ సీట్లో కూర్చుంది. శ్రీవారికి నా ముఖంలో ఏమైనా మేకప్ కనిపిస్తోందా అంది మహిత తెచ్చిపెట్టుకున్న చిరుకోపంతో. అబ్బే లేదే, బోలెడంత తెలివి పట్టుదల అగుపిస్తున్నాయి మహి అంటూ నవ్వేశాడు. నూతన పాండమిక్ కాలంలో ప్రణాళిక ప్రకారం మాస్కులు, ఫేస్ షీల్డ్లు వేసుకుని అవసరమైనప్పుడు మాత్రమే తిని ఒకటిన్నర రోజుల తర్వాత చేరారు నెల్లూరు దగ్గరున్న పెన్నానగర్ అనే ఆధునిక టౌన్షిప్. పరమేశ్వరుని జటాజూటంలో నుండి ఉరకలెత్తుతున్న గంగా ప్రవాహంలో మునిగిన జలనిధిలాగా ఉంది నెల్లూరు. ధూసరవర్ణ దూదిపింజలులాగా గుత్తుల మబ్బులు. ప్రకృతి భూమిలో విచ్చుకున్న అరిష్టాలకు తీవ్రంగా కన్నీరు కార్చి భావప్రేరణ ప్రకటించింది. అప్పటికే గుమ్మాల వరకు దట్టమైన గోధుమ రంగు నీరొచ్చేసి కట్టడాలన్నీ తేలుతున్న బొమ్మరిళ్లల్లా అగుపిస్తున్నాయి. వేలాది మైళ్లు సులభంగా దాటి ఎయిర్పోర్టు నుండి మాత్రం ఎంతో కష్టపడి అతని తండ్రి ఇంటికి చేరారు. శేఖరం గారు పెద్ద కొడుకుని కౌగలించుకున్నారు. మిమ్మల్ని చూసి ఎన్నాళ్లయిందోరా, అంత దూరం ఎందుకురా మన మధ్య అన్నారాయన. నాన్న, నువ్వేమీ మారలేదు, బీపీ షుగర్ యథావిధిగా మెయింటైన్ చేస్తున్నావుగా అన్నాడు వినీల్ తన సహజ ధోరణిలో. తండ్రి కన్నుల్లో ఉబికిన నీరు చూడలేకపోయాడు. బామ్మ కల్పన గారు మనవరాలి కోసం వేడివేడి సూప్, మినపజంతికలు తయారు చేశారు. ఆవిడ పక్కనే కూర్చుని రంగురంగుల తళుకు బెళుకుల కథలు చెప్తోంది ప్రీతి ఆవిడికి. అత్తమ్మా, ఇంతకీ పెళ్లి కూతురేది అన్నది మహిత అనేసి నోరు కరుచుకుంది. ఆంటీ అనే పిలవాలి అని కల్పన గారి నిబంధన. తనకు అత్తమ్మ అన్న పిలుపులో అత్తే అమ్మ అన్న భావన కలుగుతుంది.
తాను అత్తవారింటికొచ్చే ప్రతిసారి కల్పన గారిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి కొద్ది రోజులు పడుతుంది. ఆవిడ ఆపేక్ష చూపే సమయానికి తాను మళ్లీ తుర్రుమని ఫ్లైట్ ఎక్కే రోజు వచ్చేస్తుంది. తోటికోడలు యుక్తకు తనంటే అయిష్టమని ఎప్పుడో గ్రహించింది మహిత. కారణం ఎవ్వరికీ లొంగని తన దృఢచిత్తమేమో. ఎందుకొచ్చిన అనవసరమైన ఆలోచనలు అనుకుంటూ అత్తగారిని పరిశీలనగా చూస్తోంది మహిత. హలో వదినా, మీరు పెళ్లికెలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అన్నయ్యని బాగా కంట్రోల్లో పెట్టారా? ఇదిగో మన అల్లరి పెళ్లి కూతురు మందహాసంతో అంటూ గోరింటాకు సుందరాకృతులతో అలంకరించిన చేతుల్ని చాచి ఎర్రటి చందేరి చీరలో మెరుస్తున్న కూతురు శ్రేయతో సహా వచ్చాడు మరిది తరుణ్. యుక్త రాలేదు. అబ్బో శ్రేయ, పెళ్లికళతో మెరుస్తున్నవే. అయినా ఇప్పుడే గోరింటాకు పెట్టేస్తే నీ మెహందీ ఫంక్షన్ మా అందరి కోసమునా నవ్వుతూ అంది మహిత. హాయ్ పెద్దమ్మా, హలో పెద్దనానా, మీరు న్యూస్ విన్నారా? ఇంకా వారం రోజులు మనకి వర్షాల జలపాతమట. వర్షంలో మెహందీ సంగీత్ అనేసి మనమే జలకాలు ఆడుకోవాలేమో. శ్రేయ లేత ముఖంలో నీలి నీడలు. తాను హృదయపూర్వకంగా కోరుకున్న అభిమత్తో నాలుగు రోజుల్లో పురుషోత్తమము దివ్యము అయిన కార్తీక మాసంలో నక్షత్రాలు పాడే శుభమంత్రవేళలో పెళ్లి ముహూర్తం. ఆకాశగంగ, ఉప్పొంగే పెన్నానది, తారలను సైతం గుప్తం చేసే మేఘాలు, స్వస్థానాలలో ఇరుక్కున్న పురోహితులవారు, కార్యకర్తలు, పనివారు. ఇటువంటి పలు సమస్యలు మగపెళ్లివారి కోరికల కంటే అధికంగా విస్తరించాయి. అభిమత్ కుటుంబం, బంధుమిత్రులు ఇక్కడికి మూడు మైళ్ల దూరంలో గెస్ట్ హౌస్లో ఉన్నారు. వాళ్ళకి మొబైల్ లైన్స్ అందడం లేదు. పెళ్లి ముహూర్తం కొన్ని వారాలు వాయిదా వేస్తే సాలోచనగా అన్నాడు పెళ్లి కూతురు తండ్రి తరుణ్. కార్తీక మాసంలో ఈ ముహూర్తానికే జరగాలి నా పెద్ద మనవరాలి పెళ్లి. అది ఎన్ని ఆశలు పెట్టుకుంది. ఈ పెళ్ళైపోగానే అమెరికాకి వెళ్ళి మేమిద్దరం పెద్దాడి దగ్గర కొద్ది నెలలు గడపాలనుకుంటున్నాం రా అన్నారు శేఖరం గారు. మామయ్య, కీడెంచి మేలంచాలంటారు. అభిమత్తు తల్లిదండ్రులు మంటపానికి పెళ్లి ప్రయాణం చేసే కారుగాని మునిగిపోతే అంది అప్పుడే తాపిగా నైట్ డ్రెస్లో వచ్చిన రెండో కోడలు యుక్త. శ్రేయ తల్లివైపు ఒక పినాకపాణి బాణంలాంటి చూపు విసిరింది. హో my God aunty అంది ప్రీతి. వినీల్ తమ్ముడి వంక చూసి పక్క గదిలోకి వెళ్లి మాట్లాడదామన్నట్టు సైగ చేశాడు. అన్నదమ్ములిద్దరూ ఒకరి వెంట ఒకరు వెళ్లారు. అరగంట తర్వాత వెలుపలికి వచ్చిన ఇద్దరినీ కుటుంబం అంతా ప్రశ్నార్థకంగా చూశారు. అప్పుడు వినీల్ అన్నాడు, మా ఇద్దరిది ఒకే నిర్ణయం. నాన్నగారి ఇష్టప్రకారం ఈ ముహూర్తానికే పెళ్లి జరగాలి. పెన్నా ఉద్ధృతాన్ని ఆపే బాధ్యత శంకరనారాయణులదే. మహి, నువ్వు శ్రేయని పెళ్లి కూతురు చేయాలి. యుక్త, పెళ్లి మంటపంలో అంతా నీదేనమ్మా బాధ్యత. Preethi, you have to pitch in too. నాకు రెండు మూడు వారాలు ఆగి ఘనంగా శ్రీ అంబికా హాల్లో పెళ్లి చేయడమే సబబు అనిపిస్తోంది. ప్రస్తుతం హాలు మునిగి చెరువులా తయారయ్యింది. పైగా మా అమ్మ నాన్న ఇంకా రాలేదు అంది యుక్త కళ్ళెగరేస్తూ. శ్రేయ పరుగున వచ్చి శేఖరం గారి పక్కన కూర్చుని ఆయన మీద చుట్టూ చేతులేసి, తాతా మీరే ఎప్పుడూ కరెక్ట్ తాతా అంది. మరింత వర్షంతో పాటు పెళ్లి రోజు రానే వచ్చింది. దొరికిన గులాబీలు, మరువం, లిల్లీపూలు, ముత్యాల దండలతో అలంకరించిన మంటపం హాల్లో తయారు చేశారు. అందరి ముఖాలలో ఆతృత. అన్నదమ్ముల పథకమేమిటో ఇంతవరకు తెలియపరచలేదు. శ్రేయకు నిస్సహాయత, విరహం, చికాకు, ఆవేశం ఒక్కొక్కటిగా అలుముకున్నాయి. ఆరు నెలలుగా ప్లాన్ చేశారు వివాహం, అందంగా ఆహ్లాదంగా జరగాలి అని. నాన్నకి ఈ సమయంలో చెయ్యి భుజం నొప్పొచ్చింది. అభితో మాట్లాడి నాలుగు రోజులవుతోంది. అతను ఇంకొక పది రోజుల్లో కొత్త ఉద్యోగంలో చేరడానికి హైదరాబాద్ వెళ్ళాలి. పట్టుదల, తృష్ణ ఉన్న మనిషి. పెళ్లి డేటు మార్చమంటే వచ్చే సంవత్సరం చేసుకుందాంలే అన్నాడనుకో, అప్పుడు నేనేం చెయ్యాలి అని కల్లోల పడింది శ్రేయ. పెద్దనాన్న సమర్థుడు. వంట ఏర్పాట్లు బామ్మ, మిగతా పెళ్లి ఏర్పాట్లు అమ్మ పెద్దమ్మ చూసుకుంటారు అనుకుని తనకు తానే ధైర్యం చెప్పుకుంది మళ్ళా. పెద్దనాన్న తనను నాన్నకంటే ఎక్కువ గారాబం చేస్తాడు. యూఎస్ఏకొచ్చి చదువుకోమన్నాడు వాళ్ళింట్లో ఉండి. అందరూ అలంకరించుకుని సిద్ధంగా ఉండండి అన్నాడు వినీల్. కుటుంబమంతా సందేహంలో మునిగింది. పెళ్లి కొడుకు, తల్లిదండ్రులు, పురోహితుడు ముహూర్తానికి ముందు ఎలా వస్తారు? పెద్దనాన్న, రోడ్లన్నీ నీటిమయం, ఈదడానికి వీలు కాదు. పడవలాంటిదేమన్నా తయారు చేస్తావా అని నవ్వలేక నవ్వింది శ్రేయ. అమ్మా శ్రేయ, నా కూతురువే నువ్వు. నేను ఈ పని చేయగలనో లేదో, ప్రయత్నం మటుకు చేసి తీరాలి అన్నాడు వినీల్. ప్రీతి తండ్రిని చూసి థమ్స్అప్ అని సిగ్నల్ ఇచ్చింది. అందరూ ఆతృతగా అయోమయంగా ఎదురుచూస్తున్నారు. వినీల్ ఇంటి ఆవరణలో ఉన్న ట్రాక్టర్ ఎక్కాడు. కారు నడపడానికి ఈ మహావాహనాన్ని నడపడానికి తేడా ఏమిటో తెలిసేలా ఒక్క గంతు వేసింది ట్రాక్టర్. నీటిలో కరెంటు తీగలుంటాయేమో అని కూడా ఖాతరు చేయకుండా డ్రైవ్ చేసి మగపెళ్లి వారి గెస్ట్ హౌస్ చేరాడు వినీల్. దారిలో అయ్యవారు అని పిలవబడే ఆచారిగారిని ఎక్కించుకున్నాడు. పెళ్లికొడుకు అభిమత్ మారు మాట్లాడకుండా పెద్ద విగ్రహమైన ఆచారిగారి ఒళ్ళో కూర్చున్నాడు. అతని తల్లి మరి తండ్రి ఒడిలో.
ట్రాక్టర్ నీటిలో ఈదుకుంటూ కింద పడిన చిన్న చిన్న చెట్లపై గంతులేస్తూ మధ్యలో ఎగురుతున్న కప్పలను స్వాగతిస్తూ ఊగిసలాడుతూ సందేహాస్పదంగా నిట్టూరుస్తూ వివాహవాహనమై స్వగృహం చేరింది. ఈ ట్రాక్టర్ ఇంకాస్త పెద్దదైతే ఇందులో శ్రేయాని పేరెంట్స్ని ఎక్కించుకుని డెస్టినేషన్ మ్యారేజ్ అంటూ ట్రాక్టర్లోనే పెళ్లి చేసేద్దుము అన్నాడు వినీల్ నవ్వుతూ. అప్పుడు అభిమత్ అన్నాడు, uncle truly my hero, thank you అని. ఆరడుగుల అభిమత్ను కూర్చోబెట్టుకున్న అయ్యవారు, అబ్బా కాళ్ళు పట్టేశాయి పెళ్లి కొడకా, దక్షిణ సమంగా ఇవ్వాలి సుమా అన్నారు. వారు ట్రాక్టర్ దిగారో లేదో ఉరుములు మెరుపుల దిగ్దర్శనంతో వర్షం మొదలయ్యింది మళ్ళా. వరుణదేవత చల్లని చినుకుల ఆశీర్వచనాలతో తడిసి ట్రాక్టర్లో నుండి దిగిన పెళ్లి కొడుకుని తాము తెచ్చిన కొత్త బట్టలతో తయారు చేశాడు వినీల్. అభి, నిన్ను చూసి యుగాలైనట్టుంది అనుకుని శ్రేయ అభిమత్ని తదేకంగా చూస్తోంది. అభిమత్ ఆమె మెడలో తాళి కట్టిన వేళా ప్రభావం సూర్యదేవత ఉల్లాస కిరణాల దీవెనలతో మబ్బుల చాటు నుండి వెలుపలకు తొలగి మిరిమిట్లు చెందే కాంతితో చిరునవ్వులు ఒలికించాడు. శేఖరం గారు కల్పనతో, కల్ప, కొడుకుల విషయంలో అదృష్టవంతులం. వినీల్ అమెరికా వెళ్ళి ముప్పై సంవత్సరాలైనా ఒక్క అణువైనా మారలేదు. ఇక్కడికొచ్చి సెటిల్ అయితే ఎంత బాగుండేది అని నిట్టూర్చారు. ఒక విధంగా ఈ దూరాలు మేరలు మంచివే. Absence makes the heart grow fonder జవాబిచ్చారు కల్పన గారు వాస్తవిక రీతిలో. Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత్రి శ్రీమతి లలితారాం గారు రచించిన కథానిక పెన్నేటి పరిణయం విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.